March fourteenth twenty twenty five Shatamanam Bhavati serial episode twelve hundred and seventeen ఏం జరిగిందో చూద్దాం. పోలీస్ స్టేషన్లో ఇద్దరు కానిస్టేబుల్స్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. లేడీ కానిస్టేబుల్స్ దేవమ్మ ఈ జైల్లోకి వచ్చిన కొత్తలో తన గురించి కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు, తను చాలా అరాచకాలు చేసింది అని చెప్పి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దేవమ్మలో చాలా మార్పు వచ్చింది అని అనుకుంటారు. కానీ ఇప్పుడు ఈ విషయం తెలిస్తే తను ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు. ఎప్పుడు అజయ్ గురించి అడుగుతూ ఉంటుంది. తన కొడుకు ఇలా జరిగింది అంటే తను ఏం చేస్తుందో తను అంచనా వేయడం చాలా కష్టం అనుకుంటూ ఉంటారు ఆ లేడీ కానిస్టేబుల్స్. అందుకే ఈ విషయం తనకి చాలా జాగ్రత్తగా చెప్పాలి పద అని దేవమ్మని పిలుస్తారు ఆ కానిస్టేబుల్స్. సెల్లో కూర్చొని ఉంటుంది దేవమ్మ. పోలీసులు పిలిచి దేవమ్మ అంటే అప్పుడు దానికి దేవమ్మ, నా కొడుకు అజయ్ ఈ మధ్య నన్ను కలవడానికి రాలేదు, ఎవరినైనా పిలిచి వాడికి కబురు పెట్టగలరా అని అడుగుతుంది. అప్పుడు ఆ జైలర్ కానిస్టేబుల్ అజయ్కి అని చెప్పబోతుంటే అని ఇంకో కానిస్టేబుల్ అరుస్తుంది. అప్పుడు దేవమ్మ, ఏంటి నా కొడుకు గురించి ఏదో చెప్పబోతుంటే ఆపబోతున్నారు ఎందుకు అని అడుగుతుంది దేవమ్మ. బిడ్డకేం జరగలేదు కదా, చెప్పండమ్మా, నా మనసు తట్టుకోలేదు, నా బిడ్డకేమన్నా అయితే చెప్పండమ్మా అంటే అప్పుడు కానిస్టేబుల్, నువ్వు తల్లివి కాబట్టి నీ మనసు నీకు చెప్తుంది, నీ కొడుకు అజయ్ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు, తనని ఎవరో బాగా కొట్టి పడేశారు, తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేశారు, పోలీసులు ఈ విషయం గురించి ఎంక్వైరీ కూడా చేశారు, ఈ విషయం నీకు చెప్దామని వచ్చాం అని కానిస్టేబుల్స్ అంటే దేవమ్మ ఏడుస్తుంది. దేవమ్మ ఏడుపు చూసి ఆ కానిస్టేబుల్స్ జాలి పడతారు. ఊరుకో దేవమ్మ, ధైర్యంగా ఉండు అంటే, ఎలా అమ్మా, నేను ఎన్నో అరాచకాలు చూశాను, ఎంతోమంది కన్నీళ్ళు చూశాను, కానీ ఎప్పుడు ఎవరి కన్నీళ్ళకి నేను కరగలేదు. నేను ఎంత రాక్షసురాలనైనా సరే నేను కూడా ఒక అమ్మనే కదమ్మా. నా కొడుకు ఈరోజు హాస్పిటల్లో ఉన్నాడు అంటే జైలు గోడల మధ్య ఈ తల్లి మనసు ఎంత నలిగిపోతుంది. జైలర్ గారు మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, ఎలాగైనా సరే నా కొడుకుని చూసే అవకాశం ఏర్పాటు చేయండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని బతిమాలుతుంది దేవమ్మ. అప్పుడు ఆ కానిస్టేబుల్, వద్దు, నీ పరిస్థితి నాకు అర్థమైంది, ఈ విషయం గురించి నేను చూస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు కానిస్టేబుల్స్. ఇంకా ఊర్మిళ ఆఫీస్లో స్టాఫ్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. కార్తిక్ గారి పెళ్లి జరిగింది కదా, హనీమూన్కి ఎక్కడికి వెళ్తున్నారు అంటే అప్పుడు మేనేజర్, వాళ్ళు కోరుకుంటే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళగలరు. నీలిమ కూడా కార్తిక్ని ఎంతో ఇష్టపడింది కదా, తను ప్రేమించిన వాడు తన్ని పెళ్లి చేసుకున్నాడు, ఇంకా తన ఆనందానికి అవధులు ఎక్కడుంటాయి. భానుని మర్చిపోవడానికి కార్తిక్ కూడా ఇదొక మంచి సందర్భం అని అనుకుంటుంటే ఇంకొక ఆయన ఎన్నాళ్ళని చనిపోయిన భార్యను తలుచుకుంటూ ఉంటారు. జీవితం ముందుకు సాగిపోతున్నప్పుడు మనం కూడా జీవితంతో పాటు ముందుకు సాగాలి అని అనుకుంటూ ఉంటారు. తను ఇష్టపడే మనిషి తన జీవితంలో నుంచి వెళ్ళిపోయింది, తనని ఇష్టపడే నీలిమ తన జీవితంలోకి వచ్చింది, అందుకే కార్తిక్ సార్ కూడా ఆనందంగా పెళ్లి ఒప్పుకున్నారు అని మాట్లాడుకుంటూ ఉండగా కార్తిక్ వచ్చి ఇదంతా వింటాడు. సీరియస్గా చూస్తాడు వాళ్ళ స్టాఫ్ వైపు. కార్తిక్ స్టాఫ్ అందరి వైపు సీరియస్గా చూస్తుంటే, ఏంటి సార్ మీరు ఇలా ఆఫీస్కి వచ్చారు అని అడుగుతారు. అప్పుడు, ఏ నా ఆఫీస్కి నేను రాకూడదా, కొత్తగా అదేంటి సార్ అలా అంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు హనీమూన్కి వెళ్తారేమో అని అలా అడిగాము అని అంటే అప్పుడు కార్తిక్, మీకు శాలరీ ఇస్తుంది ఆఫీస్లో వర్క్ చేయడానికి, అంతేగాని మా ఇంట్లో ఏం జరుగుతుంది అని కబుర్లు చెప్పుకోవడానికి కాదు.
స్టాఫ్ ఏమో ఆశ్చర్యపోతారు, ఏంటి సార్ అంత కోపంగా ఉన్నారు, కొత్తగా పెళ్ళైంది సంతోషంలో తేలిపోతూ ఉంటారని మేమందరం అనుకున్నాం, మీరు హ్యాపీగా ఉంటారనుకున్నాం, మమ్మల్ని తప్పు పడతారేంటి సార్ అని అడిగితే, ఇది ఆఫీస్, ఇక్కడ వర్క్ మాత్రమే జరగాలి, మా గురించి ఆలోచించడం మానేసి పెండింగ్లో ఉన్న వర్క్స్ ఏమైనా ఉంటే అవి పూర్తి చేయండి అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కార్తిక్. కార్తిక్ తన రూమ్లోకి కోపంగా వెళ్ళి ల్యాప్టాప్ ఓపెన్ చేసి ల్యాప్టాప్లోకి చూస్తుంటే పక్కనే భాను ఫోటో ఫ్రేమ్ కనిపిస్తుంది. అది చూసి చాలా ఎమోషనల్ అవుతాడు కార్తిక్. మరో పక్కన భాను బిడ్డని పట్టుకొని మురారి తన చేతిలో పట్టుకొని భాను వంక దీనంగా చూస్తాడు, ఎప్పుడు మేలుకుంటుందా అన్నట్లు. ఇంకా స్పృహ రావట్లేదేంటి, డాక్టర్ చెప్పారు కదా అని సత్య అంటే మురారి చేసేదేం లేక హాస్పిటల్లో ఒక వినాయకుడి బొమ్మ ఉంటుంది, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటాడు. స్వామి, నా రాధ ఈ బిడ్డకి జన్మనిచ్చి తను పునర్జన్మను పొందింది. గడిచిన కాలాల్లో తను ఎన్ని కష్టాలు అనుభవించిందో, తనకి గతం గుర్తొచ్చి మామూలు మనిషి అయి తను మళ్ళీ మా అందరితో మామూలుగా ఉండాలని ఎన్నోసార్లు కోరుకుంది. ఇప్పుడు తను హాస్పిటల్లో ఉంది, మరి కాసేపట్లో తను స్పృహలోకి వస్తుంది అని డాక్టర్ చెప్తున్నారు. తను కళ్ళు తెరవంగానే మురారి అని పిలవాలి నన్ను. తన ప్రేమ తనకి తెలిసి మళ్ళీ మా జీవితం బాగుండాలి. ఈ పాప ఎవరి రక్తం అన్న ప్రస్తావనే మా మధ్య లేదు. తను రాధ కూతురు, అంటే నా కూతురు, మా బిడ్డలాగానే చూసుకుంటాం. రాధ జీవితంలో ఇంకా ఎలాంటి కన్నీళ్ళు ఎలాంటి బాధలు లేకుండా నువ్వే చూడు తండ్రి అని దండం పెట్టుకుంటాడు మురారి. మరో జన్మెత్తొచ్చిన నా రాధని జీవితాంతం తోడుగా ఉండి కష్టం అనేది తన జీవితంలోకి రాకుండా, కన్నీళ్ళు అనేవి తన ఊహకి కూడా రాకుండా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. తను నా జీవితంలో నాతో ఉండేలాగా కోరుకుంటున్నా, అది జరిగేలా చెయ్యి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చెయ్యి. నా రాధకి గతం అనేది తీపి గుర్తు కాకపోయినా భవిష్యత్ అనేది మాత్రం చేదుగా ఉండకూడదు. తనకి కష్టం లేకుండా చూసుకునే బాధ్యత నాది, ఏ ఇబ్బంది కలిగించకుండా చూసుకునే బాధ్యత నీది. అప్పుడు సత్య, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది మావయ్య. ప్రేమించడం అంటే ఆ వ్యక్తి మన జీవితంలో ఉండాలనుకోవడం, జీవితం మొత్తం ఆ వ్యక్తితో కలిసి తోడుగా ఉండాలనుకోవడం. కానీ ఆ వ్యక్తి జీవితంలో ఎలాంటి సంఘటనలు ఎదురైనా సరే నువ్వు మాత్రం నీ ప్రేమను మర్చిపోకుండా తోడుగా ఉంటూ తనని ప్రేమిస్తున్నావు అనుకుంటున్నావు కదా. ప్రేమకి మరో నిర్వచనం నువ్వే మావయ్య. ఖచ్చితంగా నీ ప్రేమ గెలుస్తుంది, మీ ఇద్దరి భవిష్యత్తు బాగుంటుంది అని విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకుంటుంది సత్య. ఆ వినాయకుడి దగ్గర బొట్టు తీసి మురారికి పాపకి పెడుతుంది సత్య. ఇంకా నీలిమ డల్గా అలా లాన్లో సోఫాలో కూర్చొని ఉంటుంది. అది గమనిస్తాడు పార్థు. పార్థు నీలిమ దగ్గరకు వచ్చి, ఏంటిలా డల్గా ఒంటరిగా ఎక్కడ కూర్చున్నావు? కొత్త పెళ్లి జంట అంటే ఎలా ఉండాలి? ఇందాక కార్తిక్ రెడీ అయ్యేటప్పుడు చూశాను, మీ ఇద్దరు కలిసి బయటికి వెళ్తున్నారేమని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ నువ్వేంటి ఒక్కదానివే ఒంటరిగా ఎక్కడ కూర్చున్నావు అని అడుగుతాడు పార్థు. నీలిమ ఆఫీస్లో అర్జెంట్ పనుందని వెళ్ళారు అని అంటుంది. ఆఫీస్లో పనిచేసుకోవడానికి మేమంతా లేమా? కొత్తగా పెళ్ళైన వాళ్ళు మీ ఇద్దరు ఇలాగా డల్గా ఎవరి పని వాళ్ళు చూసుకుంటే ఎలాగా? ఉండు నేను కార్తిక్ ఫోన్ చేసి చెప్తాను అంటే నీలిమ వద్దు అంటుంది. నీలిమ బయటికి తీసుకెళ్ళాలి అని తన మనసు నుంచి రావాలి కానీ ఎవరో చెప్తే నన్ను తీసుకెళ్ళకూడదు. అయినా ఇన్నాళ్ళు నేను ఇష్టపడ్డ కార్తిక్ అప్పుడు ఇప్పుడు నా కళ్ళ ముందే ఉన్నాడు కదా, అప్పుడు బయటికి తీసుకెళ్తే ఏంటి, ఇంట్లో ఉంటే ఏంటి, కార్తిక్ తను ఎలా ఉన్నాడో అలానే ఉంటాడు అని చెప్పి అక్కడి నుంచి నీలిమ వెళ్ళిపోతుంది. చాందిని పార్థు కాఫీ తీసుకొస్తే చ పార్థు ఇలా అంటాడు చాందినితో, నీలిమేంటి విచిత్రంగా మాట్లాడుతుంది, అయినా అర్జెంట్ వర్క్ అని కార్తిక్ ఆఫీస్కి వెళ్ళిపోవడం ఏంటి, నాకేంటో అనుమానంగా ఉంది అంటాడు పార్థు. చాందిని పొద్దున్నుంచి మేము కూడా అలానే ఉన్నాం, మా అందరికీ ఆశ్చర్యంగానే ఉంది, వాళ్ళిద్దరికి పెళ్లి జరిగిందని మేమంతా హ్యాపీగా ఉన్నాం, కానీ పెళ్ళి మాత్రమే జరిగింది అన్న విషయం మాకు ఇప్పుడే తెలిసింది అంటుంది చాందిని. అప్పుడు పార్థు, కొత్తగా మాట్లాడుతున్నావేంటి, పెళ్ళయిందంటే ఇద్దరు కలిసి ఉండాలి కదా, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు పార్థు. అప్పుడు చాందిని, అన్నయ్య భానుని మర్చిపోలేకపోతున్నాను అని నీలిమతో చెప్పాడంట, ఇంట్లో వాళ్ళందరి కోసం తాళి కట్టాను కానీ నీ కోసం కాదు అని చెప్పాడంట. నీలిమ మెడలో అన్నయ్య కట్టిన తాళి ఉన్నా నీలిమ మాత్రం ఒంటరిగానే ఉంటుంది, అదే కదా అందరి బాధ అంటుంది చాందిని. పార్థు, ఏంటి భానుని మర్చిపోలేను అని చెప్పాడా? అయినా భానుని మర్చిపోమని మనం ఎవరం చెప్పలేదు, తాళి కట్టిన భార్యని బాధ పెట్టకూడదు, పద మనం వెళ్ళి అత్తయ్యతో మాట్లాడదాం అంటాడు పార్థు. వాసు, మనోహర్, ఊర్మిళ హాల్లో మీటింగ్ పెట్టుకుంటారు. వాసు ఇలా అంటాడు ఊర్మిళతో, చాలా ఆశ్చర్యంగా ఉంది, పెళ్లి జరిగింది అంటే నీలిమ ఎన్ని ఆశల్ని ఎన్ని కలల్ని పెట్టుకొని ఉంటుంది, అలాంటి అమ్మాయికి ఇలా జరిగింది అంటే ఎంత బాధగా ఉంటుంది పాపం నీలిమకి అంటాడు. నిజంగా నేను నమ్మలేకపోతున్నాను, పాపం నీలిమకి ఎంత బాధగా ఉంటుంది అంటాడు వాసు. అప్పుడు మనోహర్, ఇందులో నమ్మలేకపోవడానికి ఏముంది వాసు, ముందు నుంచే కార్తిక్ చెప్తున్నాడు కదా భానుని మర్చిపోలేను అని, భానుని మరిపించడానికే కదా మనం ఈ పెళ్లి చేసింది. భానుతో పెళ్లి కూడా ఆ రోజు ఊర్మిళ వల్లే జరిగింది. కార్తిక్ పెళ్లి ఎప్పుడూ ఒక ప్రశ్నలాగే మిగిలిపోతుంది. భాను మెడలో తాళి కట్టినప్పుడు కార్తిక్కి భాను మీద ఎలాంటి అభిప్రాయం లేదు, తనని ఇంట్లో నుంచి పంపించాలి అనే ఉద్దేశంతోటే పెళ్లి చేసుకున్నారు. కానీ భాను చూపించిన ఆదరాభిమానాలకు తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు కార్తిక్. కానీ తరువాత కార్తిక్ మారి భానుని ప్రేమించినందుకు నేను కూడా సంతోషించాను రా. ఇప్పుడేమో తల్లి మాటకు విలువిచ్చి తాళి కట్టాడు, తర్వాత భానుని మర్చిపోలేను అంటున్నాడు. ఇప్పుడు మనం చేయగలిగింది ఏముందిరా అంటాడు మనోహర్. ఊర్మిళ, అదే కదండి నా బాధ కూడా, నీలిమ కార్తిక్ జీవితంలోకి వస్తే కార్తిక్ మళ్ళీ హ్యాపీగా ఉంటాడు అని అనుకున్నాం, కానీ నీలిమని కనీసం దగ్గరకు కూడా రానివ్వను అంటే పాపం నీలిమ పరిస్థితి ఏంటి, నీలిమ ఎలా ఫీల్ అవుతుంది అంటే ఊర్మిళ అంటుంది. అప్పుడు మనోహర్, అదే కదా ఊర్మిళ మా పరిస్థితి కూడా, కార్తిక్కి నీలిమ గురించి ఆలోచించు అంటే భానుని మర్చిపోవాలా అన్న ప్రశ్న వస్తుంది. భానుని మనమందరం మర్చిపోలేము, మరి నేనెలా మర్చిపోగలను అని తిరిగి మనల్నే ప్రశ్నిస్తాడు కార్తిక్. దీనికి సమాధానం మనం ఎవరం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాం మనోహర్ అంటే. అప్పుడు ఊర్మిళ, మనం ఇలా అనుకుంటే వాడి మనసు ఎలా మార్చగలమండి, ఈ విషయం గురించి ఎలా ఆలోచించాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నీలిమకు అన్యాయం జరుగుతుంది అంటే మనందరం ఒప్పుకునే విషయం కాదు, ఎలాగైనా సరే వాళ్ళతో మాట్లాడాలమ్మా అంటాడు వాసు.
పార్థు వచ్చి ఆస్తి గొడవలైతే మాట్లాడొచ్చు నాన్న, మాట పట్టింపులైతే ఎందుకు అని అడగచ్చు, కానీ ఇది మనసుకు సంబంధించింది, ఎలా అడుగుతాం? అత్తయ్య మాటకి విలువిచ్చి చేసుకున్నాడు. తన మనసులో మాట ఏంటో ముందే మీ నీలిమకి చెప్పాడు అని తెలిసింది కదా, ఇంకా మనమేం మాట్లాడతాం అని అంటాడు పార్థు. అప్పుడు చాందిని అలా అని ఒంటరిగా ఉండిపోమని చెప్దామా, అది కరెక్టేనా? నాకు పార్థుకి మనస్పర్ధలు వచ్చినప్పుడు నీలిమ ఎంత సహాయం చేసింది, నాకు అర్థమయ్యేలాగా నీలిమ చెప్పింది కదా. ఆ రోజు నీలిమ నాతో మాట్లాడకపోయి ఉండుంటే, పార్థు గురించి చెప్పకపోయి ఉండుంటే మా ఇద్దరి మధ్య మనస్పర్ధలు తగ్గేవే కాదు, మా మధ్య గొడవలుగా మారిపోయి మేము విడిపోయే వాళ్ళం. మమ్మల్ని కలిపిన నీలిమ ఈరోజు ఇలా ఒంటరిగా మిగిలిపోతుంది అంటే మేము చూస్తూ ఊరుకోవడము నీ కరెక్టేనా అంటుంది చాందిని. అప్పుడు ఊర్మిళ అదే కదమ్మా నా బాధ కూడా, నా మనసులోకి నీలిమని తీసుకోలేకపోతున్నానమ్మా, నన్ను ఏం చేయమంటావు అని కార్తీక్ అడిగితే నా దగ్గర సమాధానం లేదు అని ఊర్మిళ అంటే మనోహర్ అదేంటి ఊర్మిళ, తల్లివి నువ్విలా మాట్లాడితే కార్తీక్తో ఇంకెవరు మాట్లాడగలరు అని మనోహర్ అంటే చాందిని అవునమ్మా నువ్వే ఏదో ఒకటి అన్నయ్యకి ఎలాగైనా చెప్పాలి అంటుంది చాందిని. అప్పుడు ఊర్మిళ నేను తల్లినే, బిడ్డ ఆకలి తెలుసుకొని అన్నం పెట్టగలను, వాడి మనసేంటో తెలుసుకొని వాడికి ఇష్టమైన అమ్మాయిని తన జీవితంలోకి తీసుకురాగలను, కానీ మనసులో భానుని పెట్టుకొని మర్చిపోలేను అంటే నేను వెళ్ళిపోయిన భానుని తీసుకురాలేను కదా అంటుంది ఊర్మిళ. అలాగని నీలిమని చూసినప్పుడల్లా మన వల్లే తనకి అన్యాయం జరిగిందేమో అని బాధగా అనిపిస్తుంది అని ఊర్మిళ అంటే అప్పుడు వాసు వాసు ఈ సమస్యని వదిలేయడం సరికాదు, మనం పరిష్కరించాలి, మనం బాధపడుతూ ఉన్నంత వరకు మనకి ఏ ఆలోచన రాదు. ఎలా అనుకుంటే ప్రశ్న ప్రశ్నలాగే ఉంటుంది, ఎందుకు చెయ్యలేము అనుకుంటే సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. మనందరం ప్రశాంతంగా ఆలోచిస్తే తప్పకుండా ఏదో ఒక పరిష్కారం దొరికే తీరుతుంది అంటాడు వాసు. అప్పుడు పార్థు దీనికి నా దగ్గర ఒక ఐడియా ఉంది, ఈ పని చేస్తే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఒకటవుతారు, ఆ నమ్మకం నాకుంది అంటే ఊర్మిళ చెప్పు పార్థు ఏంటి ఐడియా అని అడుగుతుంది ఆరాటంగా. పార్థు కార్తిక్ మనతో ఉన్నంత వరకు తనకెప్పుడు ఆలోచనలో భానుయే ఉంటుంది, కార్తిక్ బాధ చూసి మనందరం బాధపడతాం అంటాడు పార్థు. అప్పుడు ఊర్మిళ అయితే ఏం చేద్దాం, మనందరం వీళ్ళిద్దరికీ దూరంగా వెళ్ళిపోదామా అని అంటుంది. మనోహర్ అలా దూరంగా వెళ్ళిపోతామంటే కార్తిక్ ఒప్పుకుంటాడా అని అంటాడు. ఊర్మిళ కార్తిక్కి చెప్పొద్దండి, వాళ్ళిద్దరూ ఒకటవటం కోసం మనిద్దరం మనందరం ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం, అప్పుడు వాళ్ళిద్దరే ఏకాంతంగా ఉంటారు, ఒక్కటవుతారు అంటుంది ఊర్మిళ. నేను కోపంగా ఉన్నప్పుడు భాను దూరంగా వెళ్ళిపోతేనే కదా నాకు భాను గొప్పతనం ఏంటో తెలిసింది, అప్పుడు తర్వాత భాను కోసం నేను అంతలాగా పరితపించాను. చాందిని మనమందరం దూరంగా వెళ్తే అన్నయ్య మన గురించి ఆలోచిస్తాడు కానీ నీలిమకి ఎలా దగ్గర అవుతాడు అని అడుగుతుంది. అప్పుడు పార్థు అవునత్తయ్య మనం దూరంగా వెళ్ళడం కాదు, కార్తిక్ని దూరంగా పంపించేద్దాం, ఈ ఇంట్లో ఉన్నంత కాలం కార్తిక్కి భానుయే కనిపిస్తూ ఉంటుంది, భాను జ్ఞాపకాలే కళ్ళ ముందు కదలాడుతూ ఉంటాయి, అందుకనే కార్తిక్ని నీలిమని మనందరం కలిసి ఎక్కడికైనా దూరంగా పంపించేద్దాం. ఇంకా అక్కడ తనతో పాటు నీలిమ మాత్రమే ఉంటుంది, బాధనైనా ఆనందాన్నైనా ఇంకా నీలిమతో మాత్రమే పంచుకోవాలి. నీలిమ ఇచ్చే ధైర్యం కానీ నీలిమ ఇచ్చే ఓదార్పు కానీ కార్తిక్ మనసు మారుస్తుంది అంటాడు పార్థు. చాందిని అన్నయ్య వెళ్ళడానికి ఒప్పుకుంటాడా అని అడిగితే అస్సలు ఒప్పుకోడు అంటాడు మనోహర్. అప్పుడు పార్థు, దానికి ఒక ఐడియా ఉంది. నీలిమ అమెరికా నుంచి వచ్చి చాలా రోజులైంది కదా, నీలిమ నువ్వు కొన్ని రోజులు అమెరికా వెళ్ళిరండి. నీలిమ అక్కడే ఉంది కాబట్టి తన ఊరిని చూసినట్టు తనకు ఉంటుంది, నువ్వు అక్కడ చదువుకున్నావు కాబట్టి నీ పాత జ్ఞాపకాలు నీకు గుర్తొస్తాయి అని అంటాడు పార్థు. ఏదో ఒకటి చెప్పి మనం ఒప్పిద్దాం, వాళ్ళిద్దరిని అమెరికా పంపిద్దాం, అక్కడ కొంతకాలం ఉన్నాక వాళ్ళ నిర్ణయాలు మారతాయి, అభిప్రాయాలు కూడా మారుతాయి, ఆ తర్వాత ఏం చేయాలన్నది ఆలోచిద్దాం అని పార్థు అంటే మనోహర్ మనోహర్ కార్ ఆలోచన బాగానే ఉంది కానీ కార్తిక్ ఒప్పుకుంటాడు అన్న నమ్మకం నాకు లేదు అని అంటే చాందిని లేదు డాడీ, అన్నయ్యని ఎలాగైనా సరే ఒప్పిద్దాం అంటుంది. ఊర్మిళ కూడా నిజమే, చిన్నవాళ్ళైనా గొప్పగా ఆలోచించారు అని అంటుంది. వాసు, నాన్న నువ్వు వెంటనే టికెట్ గురించి చూడు, టికెట్స్ గురించి అంటాడు. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో హాస్పిటల్లో భాను ఉంటుంది. భాను స్పృహలోకి వచ్చి లెగిసి తన బిడ్డను చేతుల్లోకి తీసుకుంటుంది. మురారి గారు, మీ అక్క జయప్రద గారు ఎలా ఉన్నారు అని అడుగుతుంది భాను. అప్పుడు మురారి, నువ్వు ఇవన్నీ అడుగుతున్నావంటే నీకు నీ గతం మొత్తం గుర్తొచ్చినట్లే కదా అని అడుగుతాడు. కానీ భాను ఏమో తెల్లమొహం వేస్తుంది, తనకేమి గుర్తు రానట్లు. Shatamanam Bhavati serial regular update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thanks for watching.